పద్నాలుగు అనుకున్నాం, పంతొమ్మిది అయింది. ఓకే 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 చెప్పాలా చెప్పాలా చెప్పు చెప్పాలా కూడా
శ్రీ గౌరీ నమ. కేంద్ర గౌరీ గవర సేవా సంఘం, తాడిచెట్లపాలెం, న్యూకాల్. ఈరోజు ఈ సమావేశం అధ్యక్షుడిగా బుద్ధ శివాజీ, మొత్తం మా కార్యవర్గ సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఉత్తమ విద్యార్థిని విద్యార్థుల బహుమతి ప్రదానోత్సవం ఇది ఈరోజు కార్యక్రమానికి ముఖ్యంగా మిమ్మల్ని పిలిచి చెప్పడానికి. ఇది ఈ కార్యక్రమంలో tenth class, intermediate, degree, I I T, I A S ఉన్న వాళ్ళందరినీ వాళ్ళందరికీ అత్యున్నతమైన మార్కులు వచ్చిన వాళ్ళకి ఒకటి, రెండు, మూడు బహుమతులు ఇస్తున్నాం. అది కాకుండా జాతిలో ఎయిటీ పర్సెంట్ అబవ్ వస్తున్న వాళ్ళందరినీ సత్కరించుకోవడం కూడా మా తాలూకా అభిమతం కాబట్టి, సంఘం తాలూకా ఉద్దేశం కాబట్టి కార్యవర్గం అందరం కలిసి ఆ వచ్చిన పిల్లల్ని కూడా ఒక బహుమతి, ఒక మె మెమోంటు, ఒక సర్టిఫికెట్ కూడా ఇచ్చి వారిని కూడా సత్కరించడం వస్తుంది. కేవలం ఈ కార్యక్రమం తాలూకా ఉద్దేశం అంటే గవర జాతిలో పిల్లలందరూ అత్యున్నతంగా చదవాలనేదే మా తాలూకా, మా కమిటీ తాలూకా, మా గ కేంద్ర గౌరీ సేవా సంఘం తాలూకా అభిప్రాయం.
విద్య లేని వాళ్ళు ఎవరూ ఉండకూడదు గవర కులస్తులు అనేదే ప్రథమ లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ఎనభై ఆరు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. అప్పటికిప్పటికి విద్యావంతులు మా దాంట్లో అమూలంగా పెరుగుతున్నారు. ఇంకా చాలా తక్కువగా ఉన్నారు. ఆర్థికంగా కొద్ది ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి సంఘం తరపున అట్టడుగున్న పేదలకి, ఆర్థిక సహాయం లేని వాళ్ళకి పూర్తిగా పదివేలు చొప్పుని స్కాలర్షిప్ ఇచ్చి వాళ్ళని చదివించడానికి సంఘం కిందటి సంవత్సరం నుంచి ఈ మహత్తరమైన కార్యక్రమం మొదలుపెట్టింది. అదే కాకుండా గౌరీ డిగ్రీ కళాశాల వారి ఆధ్వర్యంలో కొంతమంది పిల్లలకి మూడు సంవత్సరాలు డిగ్రీ ఫ్రీగా చెప్పుటకు కూడా కూడా గౌరీ సేవా గౌరీ డిగ్రీ కాలేజీ వాళ్ళు అంగీకరించినందుకు వారికి సభాముఖంగా కృతజ్ఞత అభివందనాలు తెలియపరుస్తున్నాం. దీనికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే విద్య ప్రథమ కర్తవ్యంగా రానున్న రోజుల్లో విద్య లేకపోతే ఎందుకు మనం ముందుకెళ్ళలేమని, జాతిని అందరినీ విద్యావంతులు చేయాలని, విద్య ఉంటే ఏ ఉద్యోగమైనా తన కాళ్ళ మీద తను నిలబడగలడనేదే ఉద్దేశమే ఈ కార్యక్రమానికి తాలూకా ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో పిల్లలకి అత్యున్నతమైన మార్కులున్న వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని వచ్చిన వాళ్ళు ఈ కార్యక్రమాలకి వరుస వరుస వీసీ గారు కూడా మనకి వస్తున్నారు. సూర్శెట్టి మహనా జహార్ సూర్శెట్టి జహార్ వస్తున్నారండి. తర్వాత ఎమ్మెల్యేలు వస్తున్నారు, మా స్థానిక ఎమ్మెల్యేలు. మా దాంట్లో ఉన్న ఇంకో కొందరిని కూడా పిలిచి వారిని కూడా ఉద్యోగస్తుల్ని అందరినీ చేసి ఉన్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ రోజు వేదిక మీద మహోన్నతమైన పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు చెప్పే ఉపన్యాసం ఈ బీసీ గారి తాలూకా చదువులో తాలూకా ఉద్దేశం ఏంటి, చదువుకుంటే ఏంటి, ఏమి లాభాలు, చదువుకున్నందువల్ల ఎంతవరకు మనం ప్రయోజకులు అవ్వడం అని చెప్పడానికి ముఖ్యకారంగా వారు ఒరిస్సా నుంచి వచ్చినందుకు సభాముఖంగా వారికి మనందరం మేమందరం సారీ మా జాతి అంతా మరొక్కసారి వారికి కృతజ్ఞత అభివందనాలు తెలుపుతూ ఆ కార్యక్రమాన్ని అతను చెప్పిన తాలూకా వివరాలని కిందటిసారి కూడా మేము కలెక్టర్ గారిని ఒక అత్యున్నతమైన వ్యక్తుల్ని కూడా పిలిచాం, డాక్టర్ పిలిచాం. ఈ సంవత్సరం ఇటువంటి వాళ్ళని పిలుస్తున్నాం. అందువల్ల ఇది దేని దేవ కేవలం ఉద్దేశం మా జాతి వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని.